సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి సన్నిధిలో బోనాల సందడి కొనసాగుతుంది. మహిళా భక్తులు అమ్మవారి దర్శనం కోసం బోనాలతో బారులు తీరారు. మహంకాళి దివ్య సన్నిధిలో కర్పూర నీరాజనాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెన్నెల అందిస్తారు.
పబ్లిక్ ముందుగా hmtv ప్రేక్షకులందరికైతే బోనాల పండుగ శుభాకాంక్షలు. మనం ఇప్పుడు సికింద్రాబాద్ లోని ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్ సన్నిధిలో అయితే ఉన్నాము. అసలు అక్కడ చూస్తున్నట్టయితే ఐదంత్రాల బోనం కనిపిస్తున్నది కదా. మనకు ముఖ్యంగా ఏంటంటే ఒక్కొక్కరు రెండంత్రాల బోనం కానీ ఒక అంత్రం ఒక కుండతోని కానీ బోనం తెస్తారు. కానీ ఈ బోనాల ప్రత్యేకత ఏంటంటే కుండలలో వేసేవారు వెనకటి నుంచి, కానీ ఇప్పటి నుండి మాత్రం చూసుకుంటానైతే ఆ వెండి బోనం అని బంగారు బోనం అని ఇట్లా అమ్మవారికి మొక్కుకున్నట్టు సమర్పిస్తున్నారు. చూస్తున్నారు కదా, ఎంత మంది అంటే కొన్ని లక్షల మంది వస్తున్నారు పోతున్నారు. అసలు సూర్యునికైతే రెండు కళ్ళు సాల్తలేవనే చెప్పుకోవాలి. కొంతమంది భక్తులని మనం అడిగి తెలుసుకుందాం ఇక్కడ ఏర్పాట్లు ఎలా సాగుతున్నాయి అనేది. ఇక్కడ బోనం ఎత్తుకొని ఒక అక్కనైతే వస్తున్నది, అక్కని అడిగి మనం తెలుసుకుందాం మరిన్ని విషయాలు. అక్క నమస్తే.
నమస్తే అండి.
అక్క, బోనం మస్తు బరువైతున్నదా?
అవుతుంది, కానీ తీసుకురావాలి కదా అమ్మవారి కోసము.
అమ్మవారి బోనాన్ని ఎప్పుడు కూడా బరువైతది అని అనొద్దు కదా?
అనొద్దు అనొద్దు.
ఎన్నేళ్ళకెళ్ళి తీస్తున్నారు అక్క బోనం?
మా ఫాదర్ వాళ్ళు చిన్నగా ఉన్నప్పటి నుండి.
అక్క మరి ఈ బోనం ఎత్తినప్పటి నుంచి మీకు అన్ని మంచి జరుగుతున్నాయా?
మాకు అన్ని బాగా జరుగుతున్నాయి. అమ్మవారిని నమ్మిన వాళ్ళకి అందరికి బాగా చేస్తుంది కదా.
అసలు బోనం ఎత్తడానికి మీ ప్రత్యేకత ఏంటిది అక్క? మీరు ఎత్తుకోవడానికి ఇట్లా రావడానికి అమ్మవారికి సమర్పించడానికి వస్తున్నారు కదా, దీనికి ముఖ్య ప్రత్యేకత ఏంటక్క?
ప్రత్యేకత అంటే ఏంటిది, ఆనవాతితోనే వస్తున్నది కదా. ఇంకా ఇది
ప్రతి ఏటా ఇట్లనే మీరు బోనం తయారు చేసి అమ్మవారికి సమర్పిస్తారా?
అవునవునండి.
అక్క బోనాలలో కూడా రకాలు ఉంటాయంట కదా, ఇట్లా బెల్లపన్నంతో చేస్తారు, అట్లనే తోటకూరతో చేస్తారు, పులుగన్నం చేస్తారు,
మేము అదే ఏమంటారు, పచ్చన్నం పచ్చకూర.
ఆకుకూరలతో చేస్తారు అక్క. మరి అమ్మవారికి కళ్ళు శాఖ గాని బెల్లపు శాఖ కూడా తీసుకొస్తారని విన్నాను, అది నిజమేనా?
ఎవరి పద్ధతి వాళ్ళకు ఉంటది కదా.
మరి మీరేం తీసుకొచ్చిల్లు అక్క?
మేము పచ్చన్నం పచ్చకూర.
చూస్తున్నారు కదా, అక్క వాళ్ళైతే పచ్చకూర, అదేనొల్లా మన ఆకుకూర, మనం వెనకట మన పల్లెటూర్లు ఉంటది, ఇప్పటికి పట్నంలో కూడా అమ్ముతున్నారు, ఆకుకూరలతో తీసుకొస్తారంట. ఇక్కడ మనం స్క్రీన్ లో చూడొచ్చండి, అసలు శివశక్తులు ఆ బోనం ఎత్తుకొని డాన్స్ చేస్తా ఉంటే నిజం చెప్తున్నా ఇక్కడున్న నాకే కాళ్ళు ఆగుతలేవని చెప్పుకోవాలి. నాకు కూడా వెళ్ళి చిందులేయాలన్నంత ఉత్సాహం అయితే కలుగుతుందిలా. చూస్తున్నారు కదా, వాళ్ళు బోనం ఎత్తుకున్నారంటే వాళ్ళ బోనానికి ప్రత్యేకత ఉంటది. అట్లనే వాళ్ళు మస్తుగా మనసు నిండా నమ్ముకొని అమ్మవారు వాళ్ళ లోపట ఉంటది కాబట్టి నమ్ముకొని మంచిగా బోనం అనేది అమ్మవారికి సమర్పించడానికి వచ్చిండ్రు. ఇక్కడ బందోబస్తు విషయానికి వస్తే మాత్రం ఏర్పాట్లు అయితే చాలా చక్కగా చేసిండ్రని ప్రజలందరూ అయితే అంటున్నారు. ఎక్కడి నుండి వచ్చి చెల్లె?
ఇక్కడ నుంచి వారాసిగూడ నుంచి.
ఎన్నేళ్ళ నుండి వస్తున్నారు?
నేను 2 ఇయర్స్ నుంచి వస్తున్నాను. నాకు ఇది ఫస్ట్ టైం రావడం దర్శనం.
ఇక్కడ ఫస్ట్ టైమా? పెళ్ళి అయిందా? మరి ఏమని మొక్కుకోనికి వచ్చిల్లక్క?
అయింది. ఏం లేదు, ఇట్లనే మంచిగా ఉండాలి అని చెప్పి.
అందుకనే అమ్మ చల్లని దీవెనలు మనందరి మీద ఉండాలి. అమ్మ దగ్గరకు వచ్చి దర్శనం చేసుకున్న తర్వాతనే ఊర్లలో బోనం తీస్తారని అక్కనైతే చెప్పడం జరిగింది. ఇక్కడ మన ఏఈ ఆ అన్ననైతే ఉన్నాడు మనకు మరిన్ని విషయాలు చెప్పడానికి. అన్న నమస్తే.
నమస్తే, అందరికీ బోనాల శుభాకాంక్షలు. టీజీఎస్పీడీసీఎల్ విత్ ఎలక్ట్రిసిటీ బోర్డు తరఫున మేము అన్ని ఏర్పాట్లు చేశాము. నిరంతర విద్యుత్ సరఫరా అందజేస్తున్నాము. ఎలాంటి ఎక్కడ కూడా చిన్న ప్రాబ్లం వచ్చినా మా 60 మంది సిబ్బంది ఇక్కడ డ్యూటీలో ఉన్నారు. మేము వెంటనే మా ఏడీ గారు కానీ, డిఈ గారు కానీ, మా ఎస్సీ గారు కానీ అందుబాటులో ఉంటూ మేము అందరము మన ఏదైనా చిన్న ప్రాబ్లం కానీ వెంటనే మేము అడ్జస్ట్ చేస్తున్నాము. నిరంతర విద్యుత్ సరఫరా చేస్తున్నాం.
ఇక 24 గంటల కరెంటు సౌలత్ అయితే మంచిగా ఉంటది ఈడ.
24 గంటలు ఎటువంటి ఏ సమయాన్ని ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మేము ఇమ్మీడియట్గా రియాక్ట్ అవుతాం. మా కంట్రోల్ రూమ్ కూడా ఉంది.
చూస్తున్నారు కదా, అసలు అమ్మవారి బయట డెకరేషన్ ఎట్లా చేసిండ్రంటే సూర్యునికి రెండు కళ్ళు సాల్తలేవనే చెప్పుకోవాలి. అసలు లోపలున్న అమ్మవారి బొమ్మను అచ్చం మనకు కళ్ళకు కానొచ్చేటట్టే మనకు పువ్వులతోటి డెకరేషన్ చేసిండ్రు, కనిపిస్తున్నది కదా. అసలు ఎంత ముద్దుగుందంటే అమ్మవారు. మెయిన్ గానైతే అమ్మవారు ఒక్కరే కాదు, బోనం ఎత్తుకున్న ప్రతి ఒక్క మహిళమ్మ వీళ్ళందరూ మంచిగా ముక్కు పుడక పెట్టుకుంటారు. అదైతే సూర్యునికైతే రెండు కళ్ళు చాలవు, అమ్మవారే వాళ్ళ లోపల ఉన్నారేమో అని అన్నంత ఫీలింగ్ అవుతుంది. మస్తు అనిపిస్తుందిలా ఇదుల్లా.